విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ఏపీలోని కూటమి ప్రభుత్వం ప్రజలకు గుడ్ news చెప్పింది. నగరాలు, పట్టణాలలో వసూలు చేస్తున్న చెత్త పన్ను నుంచి ప్రజలకు విముక్తి కల్పించింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి చెత్త పన్ను రద్దు అమల్లోకి వచ్చినట్లుగా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ శుక్రవారం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందుకు గాను గవర్నర్ అనుమతితో ఇటీవలే గెజెట్ విడుదలైంది. తాజాగా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ నోటిఫికేషన్ ఇచ్చింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. రెండు రోజుల క్రితమే విద్యుత్ వినియోగదారులపైన ఒక్క రూపాయి కూడా భారం వేయకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టారిఫ్ను ప్రకటించింది. అంతేకాదు, అదనపు వెసులుబాట్లు సైతం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. తాజాగా నగరాలు, పట్టణాలలో వసూలు చేస్తున్న చెత్త పన్ను నుంచి ప్రజలకు విముక్తి కల్పిస్తూ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది రోజులకే చెత్త పన్ను వసూళ్లను నిలిపివేస్తూ గతేడాది డిసెంబర్ నెలలో తీసుకువచ్చిన మున్సిపల్ చట్ట సవరణను అసెంబ్లీ ఆమోదించింది. దానికి గవర్నర్ అనుమతితో ఇటీవలే గెజ్జెట్ విడుదలైంది. తాజాగా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ నోటిఫికేషన్ ఇచ్చింది. చెత్త పన్ను వసూళ్లకు అవకాశం కల్పిస్తూ ఏపీ మున్సిపల్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదులో చేర్చిన section one seventy B municipal corporation చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదులోని సెక్షన్ నాలుగు వందల తొంభై ఒకటి ఏను తొలగిస్తున్నట్లుగా నోటిఫికేషన్లో ప్రభుత్వం పేర్కొంది. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో నలభై పుర నగరపాలక సంస్థలలో ప్రజల నుంచి వైసీపీ ప్రభుత్వ చెత్త పన్ను వసూలు ప్రారంభించింది. దాదాపు నూట ఎనభై ఏడు పాయింట్ సున్నా రెండు కోట్ల మేర వసూలు చేసింది. ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చినా అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు. గృహాలకు ప్రతి నెల ముప్పై నుంచి నూట ఇరవై రూపాయలు, వాణిజ్య సంస్థలకు వంద నుండి పదివేల రూపాయల వరకు వసూలు చేసింది. అయితే గత ఎన్నికల ప్రచార సమయంలో తాము అధికారంలోకి వస్తే చెత్త పన్ను రద్దు చేస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. ఎన్నికలలో భారీ విజయంతో కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావడంతో చెత్త పన్ను రద్దు హామీపైన దృష్టి సారించింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.